Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ, దేవుని బిడ్డలారా క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మీరు చూడగా మీ హృదయములు ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలయును. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును, ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డల శ్రేష్టమైనటువంటి వాగ్దానం ప్రభు ఉదయకాలం మనకు అనుగ్రహించి ఉన్నాడు. మరి ఏమని ఈ దినం ప్రభు మనకు అనుగ్రహించారు అనంటే, మనము మరి ప్రభు వైపు చూచినప్పుడు మన హృదయము ఉల్లసిస్తుందట. మీరు చూడగా మీ హృదయం ఉల్లసించుననియు మీ ఎముకలు లేత గడ్డి వలె బలియుననియు ప్రభు వాగ్దానం చేసి, అంతేకాక మరి తన ప్రజల ఎడల, తన ప్రియుల ఎడల ఆయనంట తన హస్తబలమును చాపి కృప చూపించే దేవుడు. అంతేకాక మరి మన శత్రువుల విషయమే ఆయన కోపాన్ని చూపించేవాడట. ఈ ఉదయకాల సమయం ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. శ్రేష్టమైన వాగ్దానం నీ పట్ల తన హస్తబలాన్ని చూపించి మరి నీ మీద జాలిని చూపిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఇది మొదలుకొని నీ యొక్క ఎముకలు, నీ దేహమునకు మంచి బలము, ఆరోగ్యము, అవి లేత గడ్డి వలె ఎదిగి బలుచును అని ప్రభు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఈరోజు వరకు ఎటువంటి అనారోగ్యం, బలహీనతలు, సమస్యలు, పోరాటాలతో నీవున్నా నీకు ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఇది మొదలుకొని నీవు ప్రభు తట్టు చూడగా ఇక నీ హృదయం ఉల్లసించబోతూ ఉంది. ఆయన నిన్ను కనికరించబోతున్నాడు, నీ మీద జాలిని చూపించబోతున్నాడు, తన హస్తబలాన్ని నీకు తోడుగా ఆయన ఉండచేయబోతున్నాడు. మరి నిన్ను లేత గడ్డి వలె ఫలించి అభివృద్ధి పొందే కృప ప్రభు నీకు చూపించబోతున్నాడు. కాబట్టి ఇది మొదలుకొని సంతోషంతో, ధైర్యంతో ప్రభుని ఇంకను వెంబడించు. నిరీక్షణ కలిగి విశ్వాసముతో, ఓపికతో నీవు ఈ పరుగు పందెమునందు నువ్వు పరిగెడుతూ ఉండగా, నీ క్రైస్తవ జీవితంలో నువ్వు కొనసాగుతూ, నీ ఆత్మీయ జీవితంలో కొనసాగుతూ ఉంటుండగా దేవుడు నిశ్చయంగా ఈ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు. ఈరోజు వరకు శరీరంలో మంచి ఆరోగ్యం లేదా? ఒకవేళ క్షీణించిపోతున్నావా? ఒకవేళ దినదినం బలహీనమైపోతూ ఉన్నావా? అతి ప్రాముఖ్యంగా ఆత్మ సంబంధమైన విషయంలో మరి ప్రార్థనలోను విశ్వాస జీవితంలో ఒకవేళ బలహీనమైపోతూ ఉన్నావా? దేవుడు అంటున్నాడు, లేత గడ్డి వలె మన ఎముకలు బలిసేటటువంటి కృపను, అంటే అవి ఎదిగి అభివృద్ధి పొందే కృప ఫలింపబడే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. అంతేకాక పై వచనాలు మనం చూడగలిగితే యెరూషలేంలోనే మీరు ఆదరించబడతారు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను. అవును, ప్రభు మనల్ని ఆదరిస్తున్నప్పుడు ఆయనలో యెరూషలేంలో మనం ఓదార్చబడుతూ ఆదరించబడుతూ ఉన్నప్పుడు మరి మన హృదయము దేవుణ్ణి బట్టి ఉల్లసించబోతూ ఉంది, ఆయన చేసే మేలులను బట్టి, ఉపకారములను బట్టి. అంతేకాక మన యొక్క ఆరోగ్యము, మన యొక్క దేహము, మన యొక్క ఎముకలు ప్రతిదీ ఆయన కృప ద్వారా అవి మంచి ఆరోగ్యంతో నింపబడబోతూ ఉన్నాయి. అంతేకాక ఆయన హస్తబలం మనకు తోడుగా రాబోతూ ఉంది. ఆమేన్. అంతేకాక శత్రువుల విషయమై దేవుడు తన కోపాన్ని చూపిస్తానంటున్నాడు. సరే, శరీర సంబంధమైనటువంటి మనుషులు శత్రువులు మనకి ఎప్పుడూ కాదు, కానీ మన మీదకు లేస్తున్న పోరాటాలు, వ్యతిరేకతలు, సాతాను, ప్రాముఖ్యంగా చీకటి, అపవాది విషయమై దేవుడు తన కోపాన్ని చూపించి మనకు తన హస్తబలాన్ని తోడుగా ఉండజేస్తూ మనల్ని ఆదరిస్తానని వాగ్దానం చేసి ఉన్నారు. అందుకని మరి ఉదయకాలం నుంచి ధైర్యం తెచ్చుకో. నీ అప్పులు, ఆర్థిక సమస్యలు, వివాహం కాని స్థితి, నిరుద్యోగ స్థితి, గర్భఫలం లేని స్థితి, ప్రతి విధమైన ప్రతికూలతలు, వీటన్నిటి విషయమై దేవుడు వాటన్నిటిని చెదరగొట్టి తన హస్తబలాన్ని నీకు తోడుగా ఉంచి జాలిని చూపిస్తూ, కరుణను చూపిస్తూ నీకు మంచి బలాన్ని ధరింప చేయబోతున్నాడు, మంచి ఆరోగ్యాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. నీ హృదయం ప్రభువుని బట్టి ఉల్లసించబోతూ ఉంది ఇక మీదట. కాబట్టి ధైర్యంతో మరి ప్రార్థించుకోనండి, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టండి, మీరు ప్రకటిస్తూ ఉండండి. నిశ్చయంగా దేవుడి వాగ్దానాన్ని మీ అందరి జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. కాబట్టి సంతోషంగా మరి వాగ్దానం నిమిత్తం ప్రార్థన చేసుకుందామా? అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో మీ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నందుకు నీకు వందనాలు ప్రభువా. అవునయ్యా, మీరు చూడగా మీ హృదయము ఇక ఉల్లసించుననియు లేత గడ్డి వలె మీ ఎముకలు బలియుననియు మీరు వాగ్దానమిస్తున్నారు. యెహోవా హస్తబలము తన సేవకుల ఎడల కనపరచబడును, మరి ఆయన కోపము వారి శత్రువుల మీద చూపునని ప్రభా ఈ దినం మీరు వాగ్దానం చేసి ఉన్నారు. నిశ్చయంగా నీ యొక్క హస్తబలం, నీ యొక్క దక్షిణ హస్తం, నీ బాహువు మా తట్టు అది చాపబడునుగాక. నీ హస్తం మాకు తోడుగా ఉన్నదని నీ ప్రజలు గుర్తించే విధంగా ఆ సూచనలను మొదలుకొని వారికి ప్రభ కనపరచమని వేడుకొంచున్నాం. ఇంకనూ వారి యొక్క ఎముకలు లేత గడ్డి వలె బలచునట్లుగా, మంచి అభివృద్ధి పొందునట్లుగా, ఆరోగ్యముతో వారి దేహములు నింపబడునట్లుగా ఇదిగో సంపూర్ణ నీ రెక్కల ఆరోగ్యం వారికి అనుగ్రహించబడునుగాక. ఈ ఉదయకాలం ఇక మీదట మిమ్మల్ని మేము చూస్తూ ఉండగా, నీ సముఖంలో ప్రార్థిస్తూ ఉండగా, నీ ఆత్మతో నింపబడుతూ అభిషేకించబడుతుండగా మా హృదయములు మీ విషయమై యేసు నామములో ఇక ఉల్లసించునుగాక. మీరు మమ్ములను బట్టి నాయన సంతోషించే విధంగా, అయ్యా మేము మిమ్ములను చూస్తున్నప్పుడు ఉల్లసించే విధంగా ఇదిగో మా సర్వ ప్రవర్తన మీకు లోబడునుగాక, మీకు అనుకూలంగా మార్చబడునుగాక. ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఎవరెవరు ప్రభా ఏ ఏ సమస్యలు, పోరాటాలు, అయ్యా మరి తండ్రి అభివృద్ధి లేని స్థితి, దీవెన లేని స్థితిలో ఉండి అయ్యా దుఃఖముతో ఉంటున్నారో అటు బిడ్డలందరికీ యేసునామములో ఇప్పుడే సమృద్ధి కలుగునుగాక. ఆరోగ్యపరంగా తండ్రి, ఆర్థికంగా ప్రభ, ఆత్మీయ జీవితంలో తండ్రి, కుటుంబ పరంగా అన్ని విషయాల్లో నీ బిడ్డలకి అభివృద్ధి, దీవెన, ఫలింపు యేసు నామములో కలుగునుగాక. సమస్య నుండి విడుదల దయచే, కోర్టు కేసులు, భూతగాదాలు కొట్టివేయండి, అసమాధానం నుండి విడుదలియండి. ప్రతి విధమైన మోసము, ఆయా చీకటి నుండి యేసు నామములో బిడ్డలకు విడుదల కలుగునుగాక. వారందరికీ మంచి ఆరోగ్యం దయచే, ఎగ్జామ్స్లో పిల్లలకి తోడుగా ఉండండి. అన్ని విషయాలు నీ కాపుదల బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. ఈ సంవత్సరం అంతా ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చి వారిని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వీక్షించండి, అనేకులకు షేర్ చేయండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.